సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పిసిఆర్ లో జిల్లా పోలీసు కుటుంబాల కోసం ఏర్పాటు చేసిన సమగ్ర ఆరోగ్య శిబిరంను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించారు సంగారెడ్డి జిల్లా పోలీసులు ఐఎంఏ ఎన్ఎంజే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ శిబిరాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పోలీసులను వారి కుటుంబాలను కాపాడుకోవడం మనందరి బాధ్యత అని అన్నారు ప్రభుత్వం ప్రజల ఆరోగ్యం విద్యా వైద్యానికి ఎంతో ప్రాధాన్యతనిస్తోందని తెలిపారు పోలీస్ కుటుంబాల కోసం ఇలాంటి హెల్త్ క్యాంప్ నిర్వహించడం చక్కని ఆలోచన అని ప్రశంసించారు ఈ క్యాంప్లో పదమూడు రకాల వైద్య నిపుణులు పాల్గొంటున్నారని గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాల వరకు ఆరోగ్య వ్యవస్థను బలోపేతం చేస్తున్నామని మంత్రి పేర్కొన్నారు దామోదర్ రాజనరసింహ గారు అలానే టీజీఐఏసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి గారు ఎస్పీ గారు వేదిక పైన ఉన్న డిఎంహెచ్ఓ గారు ఐఎన్ఏ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఇండియన్ డెంటల్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ వైస్ ప్రెసిడెంట్స్ ఎంఎన్జె క్యాన్సర్ హాస్పిటల్ నుంచి చేసిన డాక్టర్స్ ఈరోజు క్యాంప్లో పార్టిసిపేట్ చేస్తున్న ఎయిటీ డాక్టర్స్ అండ్ ఆల్ ది పోలీస్ ఎంప్లాయీస్ వాళ్ళ ఫ్యామిలీస్ ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం సో ఈ ఒక్క లో ఐ రిక్వెస్ట్ ఈ ఈరోజు మీరు లో యూటిలైజ్ చేసుకున్న సర్వీసెస్ ఫర్దర్గా కూడా మీరు హెల్దీగా ఉంటేనే డిపార్ట్మెంట్కి కానీ సొసైటీకి మీరు ఒక హెల్ప్ చేయగలుగుతారు సర్వీస్ చేయగలుగుతారు కాబట్టి ఐ హోప్ యు మేక్ బెస్ట్ యూజ్ ఆఫ్ దిస్ క్యాంప్ అండ్ మీరందరూ కూడా హెల్దీగా ఫ్యామిలీస్ అందరూ కూడా హెల్దీగా ఉంటారని ఆశిస్తున్నాను to promote the health and well-being of our police personnel and their dependents, to dedicate their life to maintain law and order, ensuring public safety and security. we all know that policing is a demanding profession that requires physical endurance, mental alertness and emotional balance. however, due to the nature of our duties, regular health checkups and preventive care often takes a backseat. with this understanding, the Sangharity district police in collaboration with IMA, Indian Medical Association and the Indian Dental Association, Sangarati branch and MNGS Cancer Hospital, Hyderabad has organized this mega comprehensive health Breast and cervical cancer is also being carried out as part of this initiative. I am proud to say that a total of 1376 police personnel and their family members are benefiting from this health camp.